రేపేనండి భోగి. భోగి రేపే కాబట్టి వచ్చిన వెంటనే లోడ్ అయితే సేల్ సేల్ అయితే అయిపోతుందండి. చెరుకు అయితే చూడండి, చెరుకు ఇలా ఉంటాయి. పదిహేను కర్రలు వచ్చి ఐదు వందలు తీసుకున్నారండి. లోడ్ అయితే ఇప్పుడు వచ్చిందండి ఫ్రెష్ గానే.
సంక్రాంతికి ఎప్పటి నుంచో పూర్వం నుంచి వచ్చిన సంప్రదాయం, దేవుడికి మూలనెట్టుకుని పెద్దలకి పెట్టి ఈ నైవేద్యం కింద పెట్టి చేసుకుంటారండి పూజలు ఇవన్నీ.
ఇవన్నీ నేచురల్ ఫుడ్స్ అండి, ఇంకా ఒరిజినల్ గా పండినవే కదా, డైరెక్ట్ మొగ్గేసినవి ఏం కాదు, తాజాగా వచ్చినాయి.
ఒరిజినల్గా పండినవి, మామూలు తాజాగా అలా పండినవి.
ఇప్పుడే నేనైతే ఇప్పుడే చూసానండి, ఆ లోడ్ అయితే రావడం చూశాను నేను. ఇవన్నీ కూడా ఫ్రెష్ గానే ఉన్నాయి. ఆ లోడ్ అయితే దింపారు ఇప్పుడే ఫ్రెష్ గానే. చూడండి, అవి ఇప్పుడు తీస్తున్నారు. ఆ లోడ్ అయితే వచ్చింది. ఆ లోడ్ నుంచి అయితే బొబ్బస్కాయలు తీస్తున్నారు, తీసి ఇలా పెడుతున్నారు. అలాగే అందులో పండిపోయినవి కూడా ఉన్నాయి. బొబ్బస్కాయలు చూడండి,
నువ్వు ఇచ్చేస్తా నువ్వు ఇచ్చేస్తామో వెనకాల వెనకాల నేను నువ్వు ఇస్తామని.
ఆరు వందలండి.
ఆరు వందలండి. ఇవేనండి అయ్యి బాక్స్ ఎంతండి?
అవండి ఎనిమిది వందలండి.
ఎనిమిది వందలండి బాక్స్. బనానా ఎలాగండి?
ఫోర్ హండ్రెడ్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రాజమండ్రిలోని కోరి రోడ్లో కోరి మార్కెట్కి అయితే వచ్చామండి. మనం మామిడిపళ్ళు మార్కెట్ అన్నమాట అది. ఇప్పుడైతే మనకి పుచ్చకాయలు, బొబ్బాసకాయలు, కర్పూజ, చెరుకు ఇవన్నీ ఉన్నాయి కూడా. పుచ్చకాయల రేట్లు ఎలాగున్నాయి, దోసకాయలు, కర్పూజ రేట్లు ఎలాగున్నాయి, బొబ్బాసకాయల రేట్లు ఎలాగున్నాయి అనేది మన హోల్సేల్ మార్కెట్ అండి. ఇది హోల్సేల్ గా అయితే అమ్ముతారు. హోల్సేల్ గా ఇక్కడ నుంచి కొనుక్కుని అటుకెళ్ళి బయట అయితే అమ్ముకుంటారు. హోల్సేల్ మార్కెట్. ఇప్పుడైతే మనం రేట్లు అడిగి తెలుసుకుందాం.
యార్డ్ అండి. మా మా
మామిడికాయ అడ్డం కోరి కోరి రాజమండ్రిలో కోరి మార్కెట్ కదా.
మార్కెట్ ఎక్కడ పెడుతున్నారండి ఇప్పుడు ఇది?
ఓకే, ఇప్పుడైతే కోరి మార్కెట్ రాజమండ్రిలో మీరు బొబ్బాసకాయలు చూడొచ్చు. హోల్సేల్ గా కొనుక్కుని పట్టుకెళ్ళి అమ్ముతారండి ఇదంతా కూడా. ఇక్కడ హోల్సేల్ గా కొనుక్కుంటారు. బొబ్బాసకాయలు అయితే స్టాక్ అయితే వచ్చిందండి ఫ్రెష్ గానే. చూడండి, రేట్లు అయితే అడుగుదాం. చెరుకు చెరుకు లారీ వచ్చింది ఇప్పుడు. చెరుకు అయితే పట్టుకెళ్తున్నారు చూసారా. చెరుకు లారీ ఇప్పుడే వచ్చిందండి. చెరుకు లారీ వచ్చిన వెంటనే అయితే తీసుకెళ్తున్నారు. ఏమండి ఎలా తీసుకున్నారు అది?
అండి ఐదు వందలు.
ఎలా తీసుకున్నారండి? ఇది ఐదు వందలండి. ఎన్ని ఉంటాయండి దీంట్లో?
పదిహేను పదిహేను కేజీలు ఎన్ని ఉంటాయో తెలియదు కానీ పదిహేను ఉంటాయి, అరవై కేజీలు.
అంటే ఎన్ని కేజీలు ఉంటుందండి? అరవై కేజీలు ఉంటాయి. పదిహేను కర్రలు వచ్చి ఐదు వందలు తీసుకున్నారండి.
ఐదు వందలు.
ఓకే అండి, అయితే కొన్ని ఓ వస్తున్నానండి. స్టాకు లారీ మన ఎదురుకుండానే వచ్చింది వెంటనే అయితే. అవునండి అవును.
పైకి ఎక్కువ కట్టలు లెక్కకుండా.
సో ఆటోల మీదకే చెరుకు లోడ్ అయితే లోడ్ చేస్తున్నారండి. ఇది చెరుకు లోడ్ మాట. ఇది లోడ్ అయితే ఇప్పుడు వచ్చిందండి ఫ్రెష్ గానే. వచ్చిన వెంటనే లారీ నా ఎదురుగుండానే వచ్చింది. వచ్చిన వెంటనే లోడ్ అయితే వెంటనే పంపేస్తున్నారు. అన్ని రెడీగా ఉన్నాయి ఇక్కడ ఆటో అయ్యిని. ఇది కోరుకొండ రోడ్లోని మామిడిపల్లి మార్కెట్ అండి. ఇది రాజమండ్రిలోని కోరుకొండ రోడ్లో మామిడిపల్లి మార్కెట్, కోరి మార్కెట్ అంటారు దీన్ని. ఇక్కడ లారీ అయితే వచ్చింది ప్రెస్ చెరుకుగల్లో. ఇప్పుడైతే వచ్చిన వెంటనే కూడా లారీ అన్లోడ్ అయితే అయిపోతుంది. ఆటోలు అవన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. చెరుకుగళ్ళు అయితే తీసుకైతే వెళ్ళిపోతున్నారు, చూడొచ్చు మీరు. భోగి, సంక్రాంతి, కనుమ కదా పండగలు. ఇప్పుడు ఈ పండగలు ఇంకా రేపు ఎల్లుండి పండగలు కదా. ఇప్పుడైతే చెరుకు లోడ్లు అయితే వచ్చినాయి. ఈ చెరుకు గెలలతోటే స్టార్ట్ అవుతుంది భోగి, కనుమ పండగ ఇవన్నీ కూడా చెరుకు గెలతోటే స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకే ఈ బాగా సేల్స్ అవుతాయండి ఇప్పుడు. నమస్తే అండి. అంటే ఇప్పుడు ఏ ఏ ఊరండి ఇది? రాజమండ్రి,
ఇవి తమిళ, ఇది మేము అమ్మేది రాజమండ్రి అండి, తమిళ.
రాజమండ్రి కోరి మార్కెట్ అండి, అటు మామిడిపల్లి మార్కెట్ కదా.
అవునండి అవునండి అవునండి.
ఇవి ఏముంటున్నాయి ఇప్పుడు? ఏమేమి అమ్ముతారండి మీరు?
ఈ మామిడికాయ, బొబ్బస్కాయ, పుచ్చకాయ అన్నీ అమ్ముతాం సార్.
అంటే ఇప్పుడు చెరుకు గెల, చెరుకు సీజన్ అండి ఇప్పుడు.
ఓన్లీ సంక్రాంతికి మొత్తం హిందూ సంప్రదాయం ప్రకారంగా అందరూ చేస్తారండి. సంక్రాంతికి ఎప్పటి నుంచో పూర్వం నుంచి వచ్చిన సంప్రదాయం దేవుడికి మూలనెట్టుకుని పెద్దలకి పెట్టి ఈ నైవేద్యం కింద పెట్టి చేసుకుంటారండి పూజలు ఇవన్నీ. ఇవి ఒక రకంగా రైతాంగం బతుకుతుంది, చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ ఉంటుంది, అందరూ సంతోషంగా బతుకుతుంది.
అంటే మన మన సంక్రాంతికి మెయిన్ పండగ మెయిన్ చెరుకుగడతోనే స్టార్ట్ అవుతుంది పండగ.
అవునండి అవునండి. ఇవి తమిళనాడు నుంచి వస్తాయండి. తమిళనాడు నుంచి తిరుచి, మదురై అక్కడి నుంచి వస్తాయండి. అది సార్.
ఇప్పుడు లారీ దింపారు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందండి లారీ? ఇది తమిళనాడు నుంచి వచ్చింది అండి.
ఇవి తమిళనాడు నుంచి వస్తాయి. అవునండి.
ఇప్పుడు మనకి మీ అప్పుడు కట్టలు లెక్క ఉన్నాయి. కట్టకి ఎన్ని ఉంటాయండి?
కట్టకి పదిహేను గెలలు ఉంటాయండి.
కట్టకొచ్చి పదిహేను గెలలు ఉంటాయండి.
అవునండి.
వెయిట్ ఎంత వస్తుందండి?
వెయిట్ ముప్పై కేజీలు వస్తుంది.
ముప్పై కేజీల దాకా వస్తుంది కట్ట వచ్చి. ఎంత పడుతుందండి కట్ట వచ్చి?
కట్ట వచ్చి ఐదు వందల నుంచి ఆరు వందలు అమ్ముతాను.
ఐదు వందల నుంచి ఆరు వందలు అమ్ముతారు.
అవునండి.
ఇప్పుడు బయట వాళ్ళకి కూడా అమ్ముతారండి మీరు?
బయట రిటైల్ కావాలని మాకు కట్ట అమ్ముతాను.
ఇప్పుడు ఎలాగే అమ్ముతారండి రేటు?
వాళ్ళు చిల్లరకు వచ్చి యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అమ్ముతారండి వాళ్ళు.
వీళ్ళు ఇక్కడ వాళ్ళు పట్టు పట్టుకెళ్ళిన వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కున్నారనుకోండి, కట్టల లెక్కే అమ్ముతారు.
మా దగ్గర తీసుకున్నారు. అవును అవునండి,
ఇప్పుడు ఈ వీడియో చూసి వచ్చారనుకోండి, కావాలి నాలుగు అమ్ముతారు కదండి?
అమ్ముతాను అమ్ముతాను.
అమ్ముతారు, ఎవరికైనా అమ్ముతారు. ఇదే హోల్సేల్ రేటే అమ్ముతారు.
తగ్గించి కూడా ఇస్తాండి. పచ్చి వ్యాపారం మీకు తెలియదు ఏముంది, వ్యవసాయం రేట్లు
అవునండి. రేటు నాకు కొంచెం ఆడు చూసి ఇస్తారు వచ్చిన వాళ్ళకి ఎవరికైనా కూడా.
చూసి రీజనబుల్గా ఇస్తాం. అడిగే వాళ్ళు బతకాల, రైతు బతకాల, నేను బతకాల.
Okay sir, okay sir, thank you sir, thank you very much.
Channel ఏంటండి ఇది?
At the rate Ramana videos అండి.
ఆహా, బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రాజమండ్రిలోని కోరి కోరి రోడ్లో కోరి మార్కెట్ అండి. ఇది కోరి మార్కెట్లోని మామిడిపూల మార్కెట్ అంటారు అన్నమాట. ఇది మామిడిపూల మార్కెట్లోని మనం ఇది చెరుకు లోడ్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఫ్రెష్ గా వచ్చింది మార్కెట్ లోకి. ఇక్కడైతే వచ్చిన వెంటనే కూడా సేల్స్ అయితే అయిపోతున్నాయి. సంక్రాంతి కదా, ఆ రేపేనండి భోగి, భోగి రేపే కాబట్టి వచ్చిన వెంటనే లోడ్ అయితే సేల్ సేల్ అయితే అయిపోతుందండి. ఆ కట్టకొచ్చి పదిహేను గెలలు అయితే ఉంటాయండి. సుమారుగా ముప్పై కేజీలు అయితే వస్తాయి. ఆ కట్ట వచ్చి ఐదు వందల నుంచి ఆరు వందలు అయితే అమ్ముతున్నారండి. ఎవరన్నా వచ్చి కొనుక్కునే వాళ్ళు కూడా ఇక్కడ హోల్సేల్ మార్కెట్ అండి ఇదంతా కూడానే ఇక్కడైతే అమ్ముతారు. మీరు ఎవరన్నా ఇక్కడ మామిడిపళ్ళ సీజన్ లో మామిడిపళ్ళు ఉంటాయండి. ఇప్పుడైతే పుచ్చకాయలు, బొబ్బాసకాయలు, కర్పూజ, ఇప్పుడైతే ఫ్రెష్ గానే సంక్రాంతికి ఈ చెరుకు అయితే వచ్చిందండి. చెరుకు లోడు తమిళనాడు నుంచి అయితే వచ్చింది. ఆ ఫ్రెండ్స్ చూసారు కదా చెరుకు లోడు. చెరుకు లోడు అయితే చాలా ఫ్రెష్ గా ఉందండి. భోగి రేపే కదా భోగి పండగ, రేపు భోగి పండుగ కాబట్టి వేళైతే మనకి ఫ్రెష్ గా లోడ్ అయితే వచ్చిందండి. నిన్న కూడా ఒకటి వచ్చింది. ఈ చెరుకుతోటే స్టార్ట్ అవుతుంది అన్నమాట మనకి. చూడండి లోడ్ అయితే చేసుకుంటున్నారు.
అయిపోతుంది. రాజు సాంబార్ నాలుగు.
ఈ లోడ్ అయితే వ్యాన్ మీద అయితే వచ్చారండి. ఇలా అయితే నాలుగు కట్టలు అయితే వేసుకున్నారు సంక్రాంతికి. లోడ్ అయితే పట్టుకెళ్తున్నారు చూడండి. లారీ లోడ్, చెరుకు లోడ్ అయితే చూపిస్తున్నాను చూడండి. చెరుకు లోడ్ చూసారు కదా, చాలా ఫ్రెష్ గా ఉందండి గడ. తమిళనాడు నుంచి అయితే వచ్చిందంట. చాలా ఫ్రెష్ గా ఉంది చెరుకు గడ. రేపు భోగి పండుగ కదా, రేపు భోగి భోగి పండుగ కాబట్టి ఇవాళైతే లోడ్ అయితే వచ్చిన వెంటనే సేల్స్ అయితే అయిపోతున్నాయి అన్నమాట. వ్యాన్లో ఆటోలు ఇవన్నీ బల్లి మీద కిలోలు బల్లి మీద ఇవన్నీ కూడా రెడీగా అయితే ఉన్నారు. కోరి మార్కెట్ అయితే చూడండి.
market lorry free market అండి. అక్కడ పుచ్చకాయలు, బొబ్బాసకాయలు, కర్పూజా అవన్నీ కూడా ఉన్నాయండి. చెరుకు అయితే చూడండి, చెరుకు.
రండి తెంపండి. చెప్పే ఏంటి చెప్పండి.
అరే వీళ్ళకి మూడు, ఇవికి ఆరు, మూడు వేసి ఆవిడకి.
రేగిపళ్ళు చూడండి, ఇక్కడ రేగిపళ్ళు రేగిపళ్ళు కూడా అమ్ముతున్నారు. సార్ రేగిపళ్ళు ఎలాగండి?
ట్రే వచ్చి ఇరవై కేజీలు ఉంటుంది సార్. ట్రే వచ్చి పదిహేను వందలు.
ఇరవై కేజీలు ఉంటుంది. ట్రే వచ్చి పదిహేను వందలకి అయితే అమ్ముతున్నారు.
అవును సార్, అవును సార్.
ఎలా కొన్నారు బాబాయ్?
పదహారు రూపాయలు
కేజీ వచ్చి పదహారు రూపాయలా?
పుచ్చకాయలు.
పుచ్చకాయ కేజీ వచ్చి పదహారు రూపాయలు.
బొబ్బాయి పద్దెనిమిది.
బొబ్బాసకాయలు పద్దెనిమిది రూపాయలు. బొబ్బాసకాయలు పద్దెనిమిది. ఆ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పుచ్చకాయలు అయితే చూడండి, పుచ్చకాయలు అయితే చూపిస్తున్నాను మొత్తం అన్ని కూడా. పుచ్చకాయల రేట్లు, బొబ్బాసకాయల రేట్లు ఎలా ఉన్నది అనేది కూడా చూడొచ్చు మీరు. సార్ నమస్తే, ఇవి రేట్లు చెప్పండి కొంచెం.
నమస్తే అండి.
పుచ్చకాయలు ఎక్కడి నుంచి వస్తాయి కూడా చెప్పాలి నాకు.
ఈ భద్రాచలం చర్ల నుంచి వస్తాయండి. ఇవి భద్రాచలం చర్ల ఆ ఏరియా అండి ఇవి.
భద్రాచలం, భద్రాచలం చర్ల ఈ పుచ్చకాయలండి.
దీన్ని నెక్స్ట్ తమిళనాడు ఆలంబాగం నుంచి వస్తాయి, సత్యవేడు ఆలంబాగం నుంచి వస్తాయి.
తమిళనాడు. ఇప్పుడు ఎలా పడుతుందండి?
ఇవి వచ్చేసి ఇవి మనకి రీటైలర్స్ పదిహేను పదహారు ఆ రేంజ్లో పడుతుంది కేజీ వచ్చి.
కేజీ వచ్చండి, కేజీ వచ్చి పదిహేను పదహారు.
పదహారు పడుతుంది ఆ సైజు బిగ్ సైజు
పుచ్చకాయలు ట్వంటీ రూపీస్ అండి కేజీ వచ్చి.
కేజీ సైజుని బట్టి ఉంటుంది, సైజుని బట్టి.
అంటే సైజుని బట్టి రేట్ అయితే మారుతుంది. Okay sir, okay, thank you.
నల్లకాయలు వచ్చేసి పది రూపాయలు పన్నెండు రూపాయలు దాకా ఉంటుంది.
ఈ నల్లకాయలండి బొబ్బాసకాయలు. ఓకే సార్.
అవి ఇవి దీని పేరు వచ్చి మ్యాక్స్ కిరణ్, రెండు రకాలు ఉంటాయండి కిరణ్.
మ్యాక్స్ కిరణం ఇవి పడుతుంది, ఎంత పడుతున్నాయండి?
ఈ కేజీ వచ్చి పన్నెండు పది అలా పడుతుంది.
కేజీ వచ్చి పన్నెండు పది. ఇవి సార్
ఇవి నాందార్ అంటారండి, N S two ninety five Namdhari, Namdhari
నాందార, Namdhari
N S two ninety five.
ఇవి ఎలా పడుతున్నాయి సార్?
ఇవి నిన్న చెప్పిన రేట్ అండి.
అంటే కేజీ ఎంత పడుతుంది?
కేజీ ఇవి అయితే పదిహేను పదమూడు ఇలాగే ఒక మార్కెట్ రేటుని బట్టి.
పదిహేను అంటే రేటు కాయ సైజుని బట్టి రేట్ అయితే ఉంటుంది. ఓకే.
ఇవి వచ్చి బొప్పాయి కర్ణాటక దగ్గర బీదరు ఫ్రెష్,
బొప్పాయి అండి ఇప్పుడు వచ్చినాయి కదండి ఫ్రెష్ కానీ ఇవి ఫ్రెష్ అండి.
కర్ణాటక దగ్గర బొబ్బ బీదరు
కర్ణాటక దగ్గర బీదరండి.
బీదరండి. ఇవి వచ్చి మన మార్కెట్ ప్రైస్ వచ్చి ట్వంటీ ట్వంటీ టూ ఆ రేంజ్ ఉంటుంది.
కేజీ వచ్చి ట్వంటీ ట్వంటీ టూ ఉంటుందండి. ఇరవై ఇరవై ఒకటి అలా ఉంటుందండి కేజీ వచ్చి బొబ్బాస్కాయలు ఇవి.
ఇవి కర్బూజా,
కర్బూజా
ఇవి కూడా కర్ణాటక నుంచి వస్తుంది.
కర్ణాటక నుంచి వస్తాయండి.
ఇవి కర్ణాటక నుంచి.
ఇవి ఎలా పడతాయి సార్?
ఇవి వచ్చి కేజీ వచ్చి ఇక్కడ మన మార్కెట్ రేటు ప్రకారం థర్టీ రూపీస్.
ముప్పై రూపాయలండి కేజీ వచ్చి. Okay sir. ఇప్పుడు ఇక్కడికి రావాలంటే ఇప్పుడు ఎలాగా ఎలా రావాలి జనం? ఇప్పుడు ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలనుకోండి, ఎలా రావాలి?
కొనుక్కుంటాం.
కొంచెం అడ్రస్ అయ్యి చెప్తారా?
ఇక్కడికి రావాలంటేనే రాజమండ్రి మార్కెట్ యార్డ్ కోరుకొండ రోడ్లో ఉంటుందండి. ఇది market yard.
కోరుకొండ రోడ్లో Rajahmundry market yard.
ఇక్కడ దొరికేవి బొప్పాయి, పుచ్చకాయ, కర్బూజా, పైనాపిల్, చెరుకు. సీజన్లో సమ్మర్లో అయితే మ్యాంగో వస్తుంది.
సమ్మర్ సమ్మర్లో మ్యాంగో మ్యాంగో మార్కెట్ అండి.
మ్యాంగో మ్యాంగోకి ఇది పెద్ద ఫేమస్ అండి.
మ్యాంగో మార్కెట్ అంటారు కదా ఎక్కువ, ఫేమస్ అండి బాగా.
మ్యాంగో మార్కెట్ అంటే మ్యాంగోకి ఫేమస్ అండి. ఆంధ్ర వైడ్గా మ్యాంగో బాగా ఫేమస్ ఇది. నెక్స్ట్ వచ్చి మిగతా రిమైన్ తొమ్మిది నెలల పాటు బొప్పాయి ఎక్కువ నడుస్తూనే ఉంటుంది. బొప్పాయి, పుచ్చకాయ ఏమో ఒక ఐదు నాలుగు నెలలు నడుస్తుంది, బొప్పాయి ఏమో తొమ్మిది నెలలు నడుస్తుంది, మ్యాంగో ఒక నాలుగు నెలలు నడుస్తుంది. మొత్తం మీద టోటల్గా ఓవరాల్గా సంవత్సరం పొడుగునా ఏవో ఫ్రూట్స్ ఇందులో రన్ అవుతూనే ఉంటాయి.
రన్ అవుతూనే ఉంటాయి సంవత్సరం పొడికి ఏవో ఫ్రూట్స్ రన్ అవుతూనే ఉంటాయండి మార్కెట్ డైలీని.
ఫ్రూట్స్ రన్ అవుతూనే ఉంటాయి, మార్కెట్ రన్ అవుతూనే ఉంటాయి.
ఓకే సార్. ఇక్కడికి రావాలంటే రాజమండ్రి నుంచి రాజమండ్రి వచ్చి కోరుకొండ రోడ్లో రావాలి.
కోరుకొండ రోడ్లో మా కోరుకొండ రోడ్లో మార్కెట్ యార్డ్ ఉంది.
మార్కెట్ యార్డ్ అంటే వస్తారు చెప్తారు, ఫేమస్ అండి.
ఇది ఫేమస్ అండి. ఇది
Okay sir, thank you. Hi friends, చూశారు కదా, ఇది మార్కెట్ వచ్చి కోరుకొండ రోడ్లోని మార్కెట్ యార్డ్, మార్కెట్ మామిడిపళ్ళు మార్కెట్ యార్డ్ అండి. ఇక్కడికి రావాలంటే ప్రతి డైలీ ఉంటాయండి ఇక్కడ, లేని రోజు అంటే ఉండదు. మార్కెట్ సెలవు ఎప్పుడండి సార్?
సెలవు అంటూ ఉండదు కదా.
సెలవు అంటూ ఏమి లేదండి, మార్కెట్ డైలీ ఉంటది. ప్రతి ఈ సంవత్సరం పొడికి కూడా ఏయో ఒకటి పళ్ళు సీజన్ అయితే ఉంటది అనమాట డైలీని. ఇప్పుడైతే మీరు కోరుకొండ మార్కెట్ అయితే చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతం నడిచి అంటే చెరుకు, మామిడి చెరుకు, బొబ్బాసకాయలు, పుచ్చకాయలు, కర్పూజ, నెక్స్ట్ ఇంకోటి సార్
పుచ్చకాయ, కర్బూజా, ఇంకా అదనంగా పైనాపిల్.
పైనాపిల్ అవి నడుతాయండి. ఇప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతానికి పైనాపిల్ లేవు.
ప్రస్తుతానికి పైనాపిల్ అయిపోయింది.
ప్రస్తుతానికి అయితే పైనాపిల్ అయిపోయింది.
ఇక న్యాచురల్ ఫ్రూట్ ఇది.
అలాగే ఇవన్నీ కూడా నేచురల్ ఫ్రూట్ నుంచి చాలా దూరాల నుంచి అయితే వస్తాయండి ఇక్కడికి. ఇవన్నీ నేచురల్ ఫ్రూట్స్ అండి, ఇంకా ఒరిజినల్ గా పండినవే కదా, డైరెక్ట్ మొగ్గేసినవి ఏం కాదు, తాజాగా వచ్చినాయి.
ఒరిజినల్గా పండినవి, మామూలు తాజాగా పండినవి.
ఇప్పుడే నేనైతే ఇప్పుడే చూసానండి, ఆ లోడ్ అయితే రావడం చూశాను నేను. ఇవన్నీ కూడా ఫ్రెష్ గానే ఉన్నాయి. లోడ్ అయితే దింపారు ఇప్పుడే ఫ్రెష్ గానే. చూడండి, అవి ఇప్పుడు తీస్తున్నారు. ఆ లోడ్ అయితే వచ్చింది. ఆ లోడ్ నుంచి అయితే బొబ్బస్కాయలు తీస్తున్నారు, తీసి ఇలా పెడుతున్నారు. అలాగే అందులో పండిపోయినవి కూడా ఉన్నాయి.
అయ్యప్ప.
బొబ్బస్కాయలు చూడండి,
పంటపడి అయిపోతాయి కాయలు,
లేదనే ఫోటో పెట్టానంతే.
పంటపడి అయిపోతారు కాయలు, కాయసుకో.
ఇరవై మూడు కేజీలు వచ్చిందండి. కోరుకొండ మార్కెట్ అండి ఇది, చాలా పెద్ద మార్కెట్ ఇది. ఇక్కడే మొత్తం హోల్సేల్ అయితే నడుస్తుంది అన్ని కూడా. నమస్తే అండి, చెప్పండి.
దానిమ్మ ఉంటాయండి మన దగ్గర.
దానిమ్మ
వచ్చి ఆరు యాభై బాక్స్ అది, ఆరు యాభై అండి.
బాక్స్ వచ్చి ఆరు యాభై అండి. ఎన్ని ఉంటాయండి?
మనకి అరవై ఐదు డెబ్బై కాయలు వస్తాయండి.
అరవై ఐదు డెబ్బై ఐదు కాయలు ఉంటాయి. వెయిట్ ఎంత ఉంటుందండి?
వెయిట్ అంటే పది కిలో వస్తుంది.
పది కేజీలు వస్తుందండి. ఎంత అన్నారు రేటు?
ఆరు వందలండి.
ఆరు వందలండి. ఇవేనండి అయ్యి
అవండి
దానిమ్మ పళ్ళు అండి. ఇది బాక్స్ వచ్చి ఇవ్వండి. బాక్సులు బాక్సులు అయితే ఇవ్వండి దానిమ్మ.
అవండి బాక్స్ అండి.
ఇవండి కమలాలండి, ఢిల్లీ కమలాలండి.
ఇవి కమలాలండి. ఇవి నాగపూర్, ఈ ఢిల్లీ కమలాలు అన్నమాట ఇవి. అవునండి.
ఎలా అండి ఇవి?
ఈ బాక్స్ ఎనిమిది వందలు బాక్స్ అండి. ఇవి ఎనిమిది వందలండి.
బాక్స్ ఎంతండి? ఎనిమిది వందలండి బాక్స్. ఎన్ని ఉంటాయండి?
నూట ఇరవై పీసులు ఉంటాయండి.
బాక్స్కి వచ్చి నూట అరవై పీసులు ఉంటాయి, ఎనిమిది వందలండి.
ఎనిమిది వందలు అంటే కేజీలు అంటే మామూలుగా ఇరవై కిలో వస్తుందన్నమాట.
కేజీల లెక్కన ఏమి ఉండవు కదండి?
వెయిట్ లెక్క ఇరవై ఇరవై కిలో ఇరవై రెండు కిలో వస్తుంది.
ఇరవై కేజీలు అలా వస్తాయండి. ఇప్పుడైతే ఎనిమిది వందలండి. ఇరవై పీ ఎన్ని ఉంటాయండి పీసులు?
ఎనిమిది వందలు ఒకటి నూట ఇరవై పీసులు ఉంటాయండి.
నూట ఇరవై పీసులు ఎనిమిది వందలండి.
అంటే చిన్న పీస్ అనమాట.
ఓకే. బనానా ఎలాగండి?
ఫోర్ హండ్రెడ్ అండి.
అరటిపళ్ళు ఫోర్ హండ్రెడ్ అండి.
అవునండి.
అంటే ఎలాగండి దాన్ని ఎలా చెప్పాలి?
అంటే ట్రై అనమాట అది.
ట్రై
అంటే ఇవి వచ్చి వంద నూట ఇరవై కాయలు వస్తాయన్నమాట అండి.
వంద నూట ఇరవై కాయలు వస్తాయి. రేట్ ఎంత అన్నారు?
అంటే మన దగ్గర ఫోర్ రూపీస్ పడుతుంది, వాళ్ళు ఫైవ్ రూపీస్ అమ్ముతారు పీస్ వచ్చి ఫోర్ మన దగ్గర
పీస్ వచ్చి ఫోర్ రూపీస్ పడుతుందండి. అలా వాళ్ళ అబ్బాయి అయితే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటారు.
ఇష్టం.
ఇంకా అంతే. మన దగ్గర అయితే రెండు నాలుగు రూపాయలు అయితే పడుతుంది.
అవునండి.
ఓకే సార్. సార్ ఎవరు వచ్చినా అమ్ముతారు కదండి.
ఎవరు అమ్ముతామండి.
Okay sir, thank you very much. ఇప్పుడైతే ఇక్కడ బొబ్బాస్కాయలు చూడండి.
నువ్వు ఇచ్చేస్తా నువ్వు ఇచ్చేస్తామో వెనకాల వెనకాల నేను నువ్వు ఇస్తామని పది రూపాయలు నుంచి ఇరవై రూపాయలు కేజీ,
పుచ్చకాయ పది రూపాయల నుంచి ఇరవై రూపాయలండి KG, per KG.
ఇరవై రూపాయలు. బొబ్బాస్కి పన్నెండు నుంచి పన్నెండు పన్నెండు రూపాయల నుంచి పదహారు రూపాయలు, పదహారు.
పన్నెండు నుంచి పదహారు రూపాయలండి బొబ్బాస్కాయ.
ఎందుకు ఏమండి మాకు అయ్యండి.
అయ్యానండి, ఇవి ఉన్నాయండి.
కర్బూజా ఇరవై ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు కర్బూజా.
కర్పూజా ఇరవై నుంచి ముప్పై రూపాయలండి. అంటే సైజుని బట్టి మారుతాయి కదండి, క్వాలిటీని బట్టి మారుతాయి.
సైజుని పెట్టి క్వాలిటీని పెట్టండి.
Okay sir, thank you.
ఇంకేం కావాలండి?
ఇంతే మన దగ్గర ఇవి ఉన్నాయి కదండి. పైనాపిల్ ఇప్పుడు లేవు కదండి?
పైన నలభై నలభై నుంచి నలభై నుండి యాభై అండి, యాభై అండి KG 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 లెక్కండి, అన్ని కిలో లెక్కండి, అన్ని కిలోలు అండి.
ఉన్నాయండి. నలభై టు యాభై అండి. అంటే కాయ వచ్చి KG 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 వచ్చి. Okay sir, thank you. అన్నీ అన్ని అన్ని కేజీలు లెక్క. Thank you sir. షాపులు అండి కోరుకుంటలోని మార్కెట్ మొత్తం అన్ని కూడా షాపులు అండి. ఏ షాప్ ఆ షాపే రేట్లు ఉంటాయండి. ఒకసారి వాళ్ళ క్వాలిటీని బట్టి, ఆ కాయని బట్టి, క్వాలిటీని బట్టి రేట్లు అయితే అమ్ముతారండి. ఇప్పుడైతే మనం చూసారు కదా ఈ రేట్లు. మనకైతే దీంట్లోకి అయితే వెళ్దాం. బాబాయ్ ఎలా కొన్నారు? ఎలా కొన్నారు?
పన్నెండు రూపాయలండి, పన్నెండు రూపాయలండి.
కేజీ వచ్చి పన్నెండు రూపాయలండి కాయ.
రాయి రాయకు వద్దు సుబ్రహ్మణ్యం రావు. నువ్వు కొయ్యొద్దు, ఏమొద్దు ఆడు పెట్టు. నువ్వు కొయ్యొద్దు, ఏమొద్దు పెట్టు. మన తర్వాత మన పేసొద్దు. అర్జున్ పుణ్యం అంటా అమ్ముతా.
ఇది ఎక్కడ దొరుకుతుంది నీకు?
ఎవరు ఇచ్చారు?
ఎంత తింటావు నువ్వు?
పది రూపాయలకి వేస్తున్నాం
కాయ అండి.
కేజీ.
కేజీ కేజీ పది రూపాయలండి ఇది పుచ్చకాయ అండి.
కేజీ పది రూపాయలు.
క్వాలిటీ అయితే చాలా బాగుంది బాగుంది కదండి లోపల అయితే.
క్వాలిటీగా సూపర్ క్వాలిటీ. కేజీ పది రూపాయలే.
కేజీ పది రూపాయలండి.
Number one quality.
తిన్నారండి అది
చెప్పండి ఒకసారి, చెప్పండి సార్ రేట్లు ఇవి.
ఎలాగ చెప్తారు?
రూపాయల నుంచి ఇరవై రూపాయలు దాకా అమ్ముతున్నామండి.
అంటే సైజుని బట్టి మారతాయండి క్వాలిటీ.
ఇరవై రూపాయలు కూడా తక్కువగానే అమ్మేది. పది నుంచి పదహారు పదిహేను అటు నడుస్తుంది ఎక్కువ.
అలాగండి.
ఇరవై అంటే ఇగో ఏ బండికి వచ్చే ఒక టన్ను అర టన్ను అమ్ముతాం అంతే.
ఇరవై రూపాయల రేటు. కలమయన్నీ కూడా పది రూపాయల నుండి పది
పది రూపాయలు, పదిహేను, పన్నెండు, పద్నాలుగు, పదిహేను, పదహారు రూపాయలు అంతే.
ఆ రేటును ఉంటాయండి. ఇప్పుడు ఒకసారి నాకు ఇవి చూపించండి సార్, చూపి ఈ రేట్లు చెప్పండి సార్.
లాస్ట్ వచ్చింది. అయ్యో
ఇవి ఎలాగండి?
పది రూపాయలండి కేజీ, పది రూపాయలండి కేజీ, పది రూపాయలండి.
ఈ కేజీ వచ్చి ఫర్ పది రూపాయలండి. ఇవండి మీ వాయిస్ కొంచెం.
ఇవి వచ్చిన రూపాయలు
ఈ పన్నెండు రూపాయలండి ఈ పుచ్చకాయలు కేజీ పన్నెండు రూపాయలు.
పన్నెండు రూపాయలు. అయ్యో బొబ్బాస్కాయలు అడు అడుగు అయ్యో పదహారు రూపాయలు.
ఇవండి ఇవి బొబ్బాస్కాయలు
ఈ పదహారు రూపాయలు చేసేస్తున్నారు
ఇవి ఇవి చెప్పండి.
ఈ పద్నాలుగు రూపాయలు,
కేజీ, పదహారు రూపాయలు చేసేస్తున్నారు.
ఈ ఈ సైజు వచ్చి పద్నాలుగు రూపాయలండి కేజీ పుచ్చకాయలు.
పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు. పెద్దకాయలు అయిపోయినాయి కానీ అవి అవి పన్నెండు రూపాయలు. అయ్యో
ఈ పన్నెండు అండి, పన్నెండు అండి,
ఇవి పద్నాలుగు రూపాయలు. ఇవండి ఇవి పన్నెండు రూపాయలు.
పన్నెండు రూపాయలు.
పన్నెండు రూపాయలు.
ఈ బొబ్బాస్కాయలు చెప్పండి.
బొబ్బాయి పదహారు శేఖరం, శేఖరం, శేఖరం పదహారు.
ఇప్పుడు ఈ కేజీ ఎంత అండి? ఇవి పదహారు రూపాయలు కేజీ అండి.
పదహారు రూపాయలండి.
ఫ్రెష్గా ఉన్నాయి కదా బొబ్బాస్కాయలు.
పదహారు
కేజీ వచ్చి పదహారు రూపాయలు.
పదహారు రూపాయలండి.
కేజీ వచ్చి పదహారు రూపాయలు అండి.
ఐదారు
బొబ్బాస్కాయలు బాగున్నాయి కదండి.
చాలా బాగున్నాయండి.
ఆ రేటే తక్కువ, అది నా పదిహేడు రూపాయలు పడ్డాయి.
Okay sir, ఓకే.
ఇదిగో మా కుట్టు చూపించి పెట్టుకో.
బొబ్బాస్కాయలు, పుచ్చకాయలు రేట్లు అయితే చాలా బాగున్నాయండి.
ఇదిగో అందరికీ పైన తీసేయండి.
ఫ్రెష్గా అయితే ఉన్నాయి బొబ్బాస్కాయలు. హోల్సేల్ మార్కెట్ అండి ఇది. హోల్సేల్గా అయితే అమ్ముతారు. ఎవరైనా వచ్చినా కూడా అమ్ముతారండి ఇక్కడ హోల్సేల్గా.
ఇదిగో షాప్ షాప్ మొత్తం ఇలా తీసేయండి.
తీసాను.
ఎవరైనా కస్టమర్ ఉంటే రండి, తక్కువ రేటుకి ఇచ్చేస్తాం. మార్కెట్ అందరు హోల్సేల్ రేట్, తక్కువ రేటు.
ఎవరు వచ్చినా కూడా ఇస్తారు కదండి.
ఎవరు వచ్చినా కానీ కేజీ రెండు కిలోలు, అర కేజీ, అర కేజీ రెండు కిలోలు కానీ చెప్తాం.
ఎవరు వచ్చినా కూడా ఇస్తారండి ఇక్కడ. కేజీ రెండు కిలోల కాడ నుంచి ఎవరు వచ్చినా ఇస్తారు మీరు.
ఎవరు వచ్చినా హోల్సేల్కి ఇచ్చేస్తాం, హోల్సేల్ రేట్లోనే.
హోల్సేల్ రోడ్లు అండి.
ఎన్ని కాయలు పోతారు? ఇగో ఇగో ఇప్పుడే కోసాడు. ఇగో అదే టన్ను కాయలు కోసుకున్నానే తీసుకున్నాడు.
రేపు భోగి పండగ కదా, ఇవి ఎలా మొత్తం అంతా కూడా ఫ్రెష్గా ఉందండి స్టాక్ అంతా కూడా మొత్తం. ఇక్కడ ఇప్పుడు కూడా ఫ్రెష్గానే ఉంటాయండి స్టాక్ వచ్చి. ఎప్పుడు డైలీ లారీలు వస్తానే ఉంటాయి, వెళ్తానే ఉంటాయి. ఇక్కడైతే కోరుకొండ మార్కెట్లోని చాలా పెద్ద మార్కెట్ అండి. కాయలు అయితే క్వాలిటీ అయితే చూస్తున్నారండి. ఆ క్వాలిటీ చూడండి.
ఇగో నువ్వు కాయలు దేవో ఇలా పెట్టేసి వెళ్ళిపో. ఈ అన్ని కాయలు తీరు వచ్చి ఒకటి కలిసిపోతున్నాడు. పెట్టి కాయ పెట్టి కాయ పెట్టి అక్కడ కాయ పెట్టి కాయ పెట్టి నువ్వు ఇసుకున్నా పెట్టు. కాయలు పెట్టానా?
ఓకే, ఇదైతే మనం
ఇక్కడ పెట్టమన్నప్పుడు ఎందుకు మమ్మల్ని ఎందుకు ఇసుకుతారు? ఏమండి వద్దు అక్కడ.
ఇప్పుడైతే నేను ఏదైతే తీసుకున్నానండి. పుచ్చకాయలు ఎక్కడెక్కడ అమ్ముతారండి మీరు?
గోకర్ణ అండి.
గోకవరం పట్టుకెళ్ళి అమ్ముతారండి.
గోకర్ణ అమ్ముతామండి, తిరిగి తిరిగి అమ్ముతామండి, కష్టపడి చిల్లర అమ్ముతామండి.
తిరగా కష్టపడే అమ్మాలండి. ఎంత చాలా తిరగాలి కదా మీరు.
అవునండి.
ఏ గోకవరం ఇంకెక్కడెక్కడ అమ్ముతారండి?
కొత్తపల్లి కామరాజుపేట తిరుగుతామండి.
కొత్తపల్లి, కామరాజుపేట అంటే మన రాజమండ్రి చుట్టుపక్కల ఏరియాలోనే
సో రాజమండ్రి గోకవరం మండలం అండి.
గోకవరం మండలం. Okay sir, thank you. పుచ్చకాయలు అయితే చూడండి.